జై శ్రీరామ్ hindu బంధువులారా, వీడియో చూశారు కదా. ఇది మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రైల్వే స్టేషను. ఈ రైల్వే స్టేషన్ వచ్చి ఇది ఈస్ట్ రైల్వే స్టేషన్ అంటారు. అంటే back side main railway station కాకుండా వాంబే కాలనీ వైపు నుంచి ఉంటుంది. ఇది బాలాజీపేట దగ్గరలో ఉంటుంది రైల్వే స్టేషను. ఈ రైల్వే స్టేషన్లో అక్బర్ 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 చిత్రాన్ని గోడల మీద ముద్రించడం జరిగింది. ఇది అంటే ఇది అసలు ఎంతవరకు కరెక్టు? మన దేశాన్ని, మన ధర్మాన్ని నాశనం చేసే వాళ్ళ చిత్రపటాలేమో అధికారికంగా పెడుతున్నారు. ఎంతోమంది మహానుభావులు, స్వతంత్ర సమరయోధులు చనిపోయిన వాళ్ళ చరిత్ర ఇప్పుడు వరకు లేదు. కానీ ఇది చాలా అన్యాయం. haindava sainyam ఖండిస్తుంది. దీనిపై పోరాటానికి సిద్ధం అవుతాం. ఇక్కడ అయితే ఎవరు లేరు. ప్రతి ఒక్క హిందువు ఇలాంటివి మీరు గమనించాలి. ఈ ఈ విషయంపై రైల్వే స్టేషన్ అధికారులకి దృష్టికి తీసుకెళ్తాం. వినకపోతే ఇక దానికి తగ్గట్టు మనం పోరాటం చేయవలసిందే.
అందరికీ జై శ్రీరామ్.